అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
నమస్తే అండి, నా పేరు వనం భాస్కర్. మాది choutuppal గ్రామం. ఇక్కడ లోకల్లో ఉన్న అమ్మా నాన్న అనాథాశ్రమంకు నేను 8 నెలల క్రితం యాక్చువల్గా ఒకసారి మా నాన్నగారి చనిపోయిన తర్వాత దశదిన కర్మ రోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఆ రోజు మేము చాలా సంతోషంతో ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పటికీ 8 నెలల నిన్ననే మా నాన్నగారి 8వ మాసికం పెట్టి ఈరోజు మళ్ళీ 31 జనవరి రోజు రావడం జరిగింది. మా నాన్నగారు చనిపోయి 8 నెలలు అవుతుంది. అండ్ ఈ అమ్మానాన్న అనాథాశ్రమంలో అనాథలను చూస్తే, వాళ్ళకు సేవ చేస్తున్న వీళ్ళని చూసి మాకు ఎంతో గర్వంగా అనిపించింది. అండ్ ఈ కార్యక్రమం గత 13 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగిస్తూ రేపటికి 14వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ అమ్మానాన్న అనాథాశ్రమం ఇంకా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, వీళ్ళకు అన్ని అండదండలు కలగాలని కోరుతూ, ఆ బిల్డింగ్ చాలా బాగుంది. అంటే వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బిల్డింగుకు నిర్మాణానికి దాతలు ఎంతో సమకూర్చడం, ఫండ్స్ సమకూర్చడం అనేది అదొక గొప్ప విషయం. అంత పెద్ద బిల్డింగ్ని సమకూర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా నాకు. ఇక్కడ పక్కనే ఆశ్రమం బిల్డింగ్ పక్కనే శివాలయం కోసం భూమి పూజ ఈ మధ్యకాలంలో చేయడం జరిగింది. ఆ భూమి శివాలయం ఇంతకున్న ముందున్న చిన్న శివాలయాన్ని తీసేసి ఇప్పుడు కొత్త పెద్దగా శివాలయాన్ని నిర్మించాలని తలపెట్టినారు. ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.